స్టార్ హీరో రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమాలలో ఫ్లాప్ సినిమాలు తక్కువే ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కొన్ని సినిమాలు మాత్రం ప్రేక్షకులను తీవ్ర స్థాయిలో నిరాశకు గురిచేశాయి. అలా మెగా ఫ్యాన్స్ ను మెప్పించని సినిమాలలో జంజీర్ సినిమా కూడా ఒకటి. తెలుగులో తుఫాన్ అనే టైటిల్ తో ఈ సినిమా విడుదల కాగా ఈ సినిమా విషయంలో రామ్ చరణ్ పై కొన్ని విమర్శలు సైతం వచ్చాయి. అయితే చిరంజీవి మాట వినకుండా చరణ్ ఈ సినిమా చేశారట. ఈ సినిమాతో రామ్ చరణ్ bollywood ఇండస్ట్రీలోకి ఇవ్వడం సరికాదని చిరంజీవి భావించారట. అయితే రామ్ చరణ్ కి మాత్రం కథ నచ్చడం, చరణ్ ఈ ప్రాజెక్ట్లో నటించడానికి ఆసక్తి చూపించడంతో చిరంజీవి కొడుకు ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చారని సమాచారం అందుతుంది. జంజీర్ చరణ్ సినీ కెరియర్లో భారీ నష్టాలను మిగిల్చింది. ఈ సినిమా తర్వాత చరణ్ bollywood లో స్ట్రైట్ సినిమాలలో నటించలేదు. త్రిబులార్ సినిమాతో bollywood ప్రేక్షకులకు దగ్గరైన రామ్ చరణ్ భవిష్యత్తు సినిమాలు మాత్రం పాన్ ఇండియా సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. రామ్ చరణ్ నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్లతో ప్రేక్షకుల ముందుకు వస్తే మరిన్ని విజయాలు రామ్ చరణ్ ఖాతాలో చేరే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుండగా గేమ్ చేంజర్ సినిమాలో యాక్షన్ సీన్స్ స్పెషల్ గా ఉండనున్నాయని, ఈ సినిమాలో మెసేజ్ కూడా అద్భుతంగా ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. శంకర్ రామ్ చరణ్ ను ఏ రేంజ్ లో చూపించనున్నారో తెలియాలి అంటే మాత్రం మరికొన్ని నెలలు ఆగాల్సిందే. కియారా అద్వానీకి కూడా ఈ సినిమా సక్సెస్ కీలకమనే సంగతి తెలుస్తుంది. స్టార్ హీరో రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమాలలో ఫ్లాప్ సినిమాలు తక్కువే ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కొన్ని సినిమాలు మాత్రం ప్రేక్షకులను తీవ్ర స్థాయిలో నిరాశకు గురిచేశాయి. అలా మెగా ఫ్యాన్స్ ను మెప్పించని సినిమాలలో జంజీర్ సినిమా కూడా ఒకటి. తెలుగులో తుఫాన్ అనే టైటిల్ తో ఈ సినిమా విడుదల కాగా ఈ సినిమా విషయంలో రామ్ చరణ్ పై కొన్ని విమర్శలు సైతం వచ్చాయి. అయితే చిరంజీవి మాట వినకుండా చరణ్ ఈ సినిమా చేశారట. ఈ సినిమాతో రామ్ చరణ్ bollywood ఇండస్ట్రీలోకి ఇవ్వడం సరికాదని చిరంజీవి భావించారట. అయితే రామ్ చరణ్ కి మాత్రం కథ నచ్చడం, చరణ్ ఈ ప్రాజెక్ట్లో నటించడానికి ఆసక్తి చూపించడంతో చిరంజీవి కొడుకు ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చారని సమాచారం అందుతుంది. జంజీర్ చరణ్ సినీ కెరియర్లో భారీ నష్టాలను మిగిల్చింది. ఈ సినిమా తర్వాత చరణ్ bollywood లో స్ట్రైట్ సినిమాలలో నటించలేదు. త్రిబులార్ సినిమాతో bollywood ప్రేక్షకులకు దగ్గరైన రామ్ చరణ్ భవిష్యత్తు సినిమాలు మాత్రం పాన్ ఇండియా సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. రామ్ చరణ్ నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్లతో ప్రేక్షకుల ముందుకు వస్తే మరిన్ని విజయాలు రామ్ చరణ్ ఖాతాలో చేరే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుండగా గేమ్ చేంజర్ సినిమాలో యాక్షన్ సీన్స్ స్పెషల్ గా ఉండనున్నాయని, ఈ సినిమాలో మెసేజ్ కూడా అద్భుతంగా ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. శంకర్ రామ్ చరణ్ ను ఏ రేంజ్ లో చూపించనున్నారో తెలియాలి అంటే మాత్రం మరికొన్ని నెలలు ఆగాల్సిందే.
కియారా అద్వానీకి కూడా ఈ సినిమా సక్సెస్ కీలకమనే సంగతి తెలుస్తుంది. స్టార్ హీరో రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమాలలో ఫ్లాప్ సినిమాలు తక్కువే ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కొన్ని సినిమాలు మాత్రం ప్రేక్షకులను తీవ్ర స్థాయిలో నిరాశకు గురిచేశాయి. అలా మెగా ఫ్యాన్స్ ను మెప్పించని సినిమాలలో జంజీర్ సినిమా కూడా ఒకటి. తెలుగులో తుఫాన్ అనే టైటిల్ తో ఈ సినిమా విడుదల కాగా ఈ సినిమా విషయంలో రామ్ చరణ్ పై కొన్ని విమర్శలు సైతం వచ్చాయి. అయితే చిరంజీవి మాట వినకుండా చరణ్ ఈ సినిమా చేశారట. ఈ సినిమాతో రామ్ చరణ్ bollywood ఇండస్ట్రీలోకి ఇవ్వడం సరికాదని చిరంజీవి భావించారట. అయితే రామ్ చరణ్ కి మాత్రం కథ నచ్చడం, చరణ్ ఈ ప్రాజెక్ట్లో నటించడానికి ఆసక్తి చూపించడంతో చిరంజీవి కొడుకు ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చారని సమాచారం అందుతుంది. జంజీర్ చరణ్ సినీ కెరియర్లో భారీ నష్టాలను మిగిల్చింది. ఈ సినిమా తర్వాత చరణ్ bollywood లో స్ట్రైట్ సినిమాలలో నటించలేదు. త్రిబులార్ సినిమాతో bollywood ప్రేక్షకులకు దగ్గరైన రామ్ చరణ్ భవిష్యత్తు సినిమాలు మాత్రం పాన్ ఇండియా సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. రామ్ చరణ్ నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్లతో ప్రేక్షకుల ముందుకు వస్తే మరిన్ని విజయాలు రామ్ చరణ్ ఖాతాలో చేరే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుండగా గేమ్ చేంజర్ సినిమాలో యాక్షన్ సీన్స్ స్పెషల్ గా ఉండనున్నాయని, ఈ సినిమాలో మెసేజ్ కూడా అద్భుతంగా ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. శంకర్ రామ్ చరణ్ ను ఏ రేంజ్ లో చూపించనున్నారో తెలియాలి అంటే మాత్రం మరికొన్ని నెలలు ఆగాల్సిందే. కియారా అద్వానీకి కూడా ఈ సినిమా సక్సెస్ కీలకమనే సంగతి తెలుస్తుంది.